రెండవదిగా ఆమె ఏమి ఎదుర్కొంది తర్వాత చూడితే నెంబర్ 1 200 రొట్టెలు తీసుకుంది. రెండవదిగా 2 ద్రాక్షారసపు తల దయచేసి తల పైకెత్తుంది. ఇది మీకు బాగా తెలిసిందే, మీ సేవకులు చాలా పర్యాయం చెప్పే ఉంటారు. సాధారణంగా ద్రాక్షారసము దేని గుర్తు అంటే యేసు రక్తానికి గుర్తు. చెప్పండి, దేనికి గుర్తు? చెప్పాలి, దేనికి గుర్తు? చూడండి, మెల్కీసెదెకు అనబడిన ప్రధాన యాజకుడు మొట్టమొదటిగా రొట్టెను ద్రాక్షరసాన్ని అబ్రహామునకు ఇచ్చిన అని వ్రాయబడింది. తరువాత దేవుడు అబ్రహాము పేరు కాస్త అబ్రహాముగా మార్చాడు. తర్వాత దేవుడు అతనితో నిబంధన చేశాడు. తర్వాత అతన్ని జనములకు తండ్రిగా, తన భార్యను జనములకు తల్లిగా, విశ్వాసులకు తండ్రిగా దేవుడు నియమించాడు. Because ఆ మెల్కీసెదెకు అనే ప్రధాన యాజకుని ద్వారా తమ ఇంటికి వచ్చిన మొట్టమొదటి వస్తువు ద్రాక్ష రసము అనే, ఇలాగా ద్రాక్ష రసము అనే యేసు రక్తమునకు గుర్తు. చెప్పండి, దేనికి గుర్తు అది? నెంబర్ 2, తలపైకెత్తి. నెంబర్ 2, దావీదు ఎదుర్కొంటున్న అబీగయీలు మొదటగా వాక్యమును చేత పట్టుకుని వెళ్ళింది. నెంబర్ 2, రెండోది ఏం పట్టుకెళ్ళింది చెప్పనా? యేసు రక్తము చేత కడగబడి, యేసు రక్తము చేత కడగబడి పరిశుద్ధపరచబడి యేసును ఎదుర్కొనేయడానికి ముందుకు వెళ్ళిందంట. దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. మర్చిపోని మీరు స్నానం చేస్తారా? చెప్పట్లేదు మీరు ఎవరండి. స్నానం చేస్తారా? ఎంతసేపు స్నానం చేస్తారు? ఒక గంట, గంట ఇంకా ఇంకా ఎక్కువ చేస్తారా? 2 గంటలు చేస్తారా? పోనీ ఏదో చెప్పండి. నాకు తెలుసు, ఒక పావు గంట, 20 నిమిషాలు గట్టిగా ఉంటే అరగంట. వేసవకాలం అనుకో గంటనే స్నానం చేస్తారు. చలికాలం మొత్తం స్నానమే చేయంగా, చేయరుగా, చల్లగా ఉంది అని సింపుల్గా తేల్చేస్తారు. సరే, నా పాయింట్ వాళ్ళకి ఇచ్చింది. బైబిల్లో ఒక ఆమెకి 12 నెలలు స్నానం చేయించారంట. ఎవరు ఆవిడ? ఎస్తేరు. వస్తీకి బదులు ఎవరు వచ్చారంట? తలపైకెత్తండి ఒకసారి, తలపైకెత్తండి. అమ్మ నన్ను చూస్తున్నారు కదా, వాక్యం ఎరిగిన వారందరూ నన్ను చూడండి. వస్తీకి బదులు ఎవరు వచ్చారు? వస్తీ ఎందుకు వెళ్ళిపోయింది? ఏదో అన్నారు మీరు, ఏదన్నారు ఏదో అర్థమవుతలే. రాజు ఏమన్నాడు? రమ్మన్నాడు. ఈవిడేమంటుంది? ఇదేనా తలపైకెత్తండి ఒకసారి. అప్పుడు ఏం చేస్తున్నాడు రాజు? అప్పుడు ఏం చేస్తున్నాడు రాజు? తాగుతున్నాడు. సభలో లేడు, ద్రాక్షారసము త్రాగుతూ మత్తుడై ఉన్నాడు. ఒరే ఆగోసారి, తాగుబోతాడు దగ్గర, ఒరే తాగుబోతాడు రా. ఎవరు? వస్తీ అలా ఆయన, అతని పేరేం పేరు? శిష్య అంటారు. గట్టిగా చెప్పండి, అహష్వేరోషు.
తాగుతున్నప్పుడు రే వీళ్ళు మా ఆవిడని బట్టరా అని ఎవడన్నా అంటాడా? అన్నం తిన్నాడు ఎవడన్నా మాట అంటాడా? వీడు అన్నాడు. అది ఎప్పుడు ఇంగ్లీష్లో ఏమని రాయబని చెప్పనా? వైల్ they were intoxicated అని రాయబడింది. అంటే వారు ద్రాక్షరసం తాగి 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 మత్తుడుగా ఉన్నప్పుడు భార్య తీసుకురమ్మంటే ఎవడు చెయ్యేస్తాడో తెలియదు, అంతే కదా. తాగేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో, ఏదో చెడిపోయి ఉంటారు. అక్కడ ఎవడు చెయ్యేస్తాడో తెలియదు, రాణి అన్న భయం ఉండదు, పుసుక్కుని ఏ తాగుండనన్నా మీద చెయ్యేస్తాడు. అంతెందుకు, ఈ భర్తే అందరి ముందు ఆమెనే అవమాన పరచవచ్చు, నెత్తి మీద ముసుగు తీయొచ్చు, తన పైట వెనక నుంచి పట్టుకోవచ్చు, మీద చెయ్యొచ్చు. అది అవమానం కాదా? హలో, అది అవమానం కాదా? మరి వస్తే ఎందుకు రానని చెప్పనా? అయ్యా నువ్వు తాగేసున్నావు, తాగేసున్నప్పుడు నేను రాను. నువ్వు మామూలుగా మా ఆవిడని తీసుకురా అంటే నేను వస్తాను. ఎందుకు చెప్పనా? నేను నీతో, నీవు నాతో పురుష స్త్రీ ధర్మం నడపడం న్యాయమయ్యా, న్యాయమయ్యా. అది వ్యభిచారము కాదు, సంసారమయ్యా. నువ్వు త్రాగుతున్నప్పుడు, అది నిండు సభలో ఉన్నప్పుడు నన్ను పిలవడం న్యాయం కాదయ్యా, అందుకే నేను రాను అని చెప్పేసింది. చాలా మంది వస్తీ కోసం మీకు చెడుగా చెప్పారు కదా, వాస్తవానికి వస్తీ చెడ్డది కాదు. నీతి కొరకు నిలబడి తన భర్తకు తప్ప మరొకడు చేత ముట్టకబడను అని పవిత్రత కొరకు కంకణం కట్టుకున్న స్త్రీ వస్తి అనబడిన ఆమె. దేవునికి స్తోత్రం. మరి అలాంటి ఆమెను ఎందుకు పంపించేశారు అని డీల్ చేద్దామంటే అది మళ్ళీ ఇంకో ప్రసంగం అవుతుంది, ఆ తర్వాత చూద్దాం. పంపించేశారు ఆమెని. ఆ పంపించినప్పుడు ఒక ఆమెను సెలెక్ట్ చేసుకోవాలంటే ఇలాగ ఇలా ఇలా ఒక ఆమెను సెలెక్ట్ చేసుకోవాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే, వినండి, రాజకోటలో కన్నికలందరిని తీసుకొచ్చి నిలబడి జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోలే. 6 నెలలు గోపరసముతో, 6 నెలలు సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయించారంట. ఆగండి ఒకసారి, దేంతో చేయించారంట చెప్పాలి, చెప్పాలి. ఈ సుగంధ ద్రవ్యము గోపరసం ఏం చేద్దంటే ఒంటి మీద వెనక ఉన్న మచ్చలు ఉన్న కొంచెం తేడాలు ఈ గోపరసము సుగంధరత్నం ఏం చేద్దంటే బాగా శుభ్రపరిచి శుభ్రపరిచి ఆమె శరీరాన్ని కోమలంగా పరిశుభ్రంగా, ఇంత మచ్చ, ఇంత డాగు, ఇంత డంబము ఏమాత్రం తేడా లేకుండా పరిశుద్ధపరచబడుతుంది. ఆగండి, రాజుగారి దగ్గరకు వెళ్ళాలంటే ఇలాగా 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 రాజుగారి దగ్గరకు వెళ్ళాలంటే ఎస్తేరు ఏం చేయబడాలి? పరిశుభ్రపరచబడాలి, కడగబడాలి, స్నానమాచరించాలి. అటువలనే మన రూతు అనబడిన ఆమె కూడా స్నానమాచరించి తైలం రాసుకుని బోయాజును ఎదుర్కొన్నట్లుగా ఈ అబీగయీలు కూడా ద్రాక్షరసపు తిత్తుల చేత కడగబడి దావీదును ఎదుర్కోవడానికి వెళ్ళిందంట. కొట్టండి చప్పట్లు కొడుతూ మహిమపరచాలి. హల్లెలూయా. కడగబడిన దానముగా మనందరము కడగబడడం లేదు. మనిషి మాటలు కడగబడడం లేదు. ప్రత్యేకించి స్త్రీల సమాజమా మీతో మాట్లాడుతున్నానే, ప్రత్యేకించి స్త్రీల సమాజమా నీతో మాట్లాడుతున్నానే. నీ భోగోతం అంతా కూతురుకు తెలిసిందనుకోండి, నీ కథ కహానంతా కూతురు తెలిసిందనుకోండి, కూతుర్ని నువ్వేమన్నా అదుపులో పెట్టగలవా? నిన్ను మించి రెచ్చిపోతుంది ఆ పిల్ల. యాయి తమరింకా దేవుని యొక్క రక్తంలో కడగబడలేదు. అమ్మ, మీ ఆయన గారు ఫోన్ కొన్న దేనికో చెప్పనా? అప్పుడు ఎప్పుడో పెళ్లికి వెళ్ళావని, అప్పుడు ఎప్పుడో ఉద్యోగానికి వెళ్ళావని, మీ ఆయన కంటే ముందు ఆడెవడో గొట్టంగాడితో పరిచయం ఉందని, మీ ఆయన గారు బయటికి వెళ్ళిన తర్వాత ఆడితో చాటింగ్లు చేసుకుంటూ ఫోన్లో వీడియో కాల్ చేసుకుంటావని కాదు. నీకు ఫోన్ వచ్చింది, మీ ఆయన గారు బయటికి వెళ్ళిన తర్వాత ఫుల్గా తినేసి బేమని సినిమా చూస్తావని కాదు. మీ ఆయన గారు బయటకు వెళ్తే ఒక స్త్రీ ఏం చేయాలో చెప్పనా? మోకరించి ప్రార్థన చేసే స్త్రీగా ఉంది. ఒకరి ఇంటి నుంచి బయట, ప్రభా నా బిడ్డలు బయటికి వెళ్ళారు నాయన, క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురా ప్రభా అని ప్రార్థించే స్త్రీలుగా సమాజం ఎప్పుడొస్తో చెప్పనా? దేవుని యొక్క రక్తంలో వారు కడగబడినప్పుడు. హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అమ్మా, నీ మనస్సు దేవుని యొక్క రక్తంలో ఏం చేయబడాలి? కడగబడాలి. నీ ఆలోచన, నీ చూపు దేవుని యొక్క రక్తంలో కడగబడినదిగా వారందరూ ఉండాలి. హల్లెలూయా.